ఈరోజు మనం రుద్రాక్ష గురించి తెలుసుకుందాం. రుద్రాక్ష అంటే ఇది దేవుడికి అలంకారం కాదు, ఫ్యాషన్ వస్తువు అంతకన్నా కాదు. ఇది ఒక న్యాచురల్ ఎనర్జీ రెగ్యులేటర్. అంటే మన శరీరంలో heart beat, nervous system, brain waves ఈ మూడు అన్స్టేబుల్ అయినప్పుడు, అంటే హృదయ స్పందన, నరాల స్పందన, మెదడు తరంగాలు ఈ మూడు అన్స్టేబుల్గా ఉన్నప్పుడు మనకి Anxiety ఉండటం, BP ఉండటం, భయం ఉండటం, ఓవర్ థింకింగ్ ఉండటం ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. రుద్రాక్ష వేసుకోవటం వల్ల ఈ ఇన్స్టెబిలిటీ బ్యాలెన్స్ అయిపోతుంది. ఇది మెయిన్గా రుద్రాక్షలో ఉండేది ఏంటంటే న్యాచురల్గా ఎలక్ట్రోమాగ్నెటిక్ ప్రాపర్టీస్ని కలిగి ఉంటుందన్నమాట. అంటే మీ స్కిన్కి టచ్ అవ్వటం ద్వారా మీ బాడీలో ఉన్న పవర్ కరెంట్ ఏదైతే ఉందో దాన్ని రెగ్యులేట్ చేసే తత్వం కలిగి ఉంటుంది రుద్రాక్ష. అందుకే మీరు చేతికి వేసుకుంటే మీకు కామ్ ఫీలింగ్ ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. అదే మెడలో వేసుకుంటే మీ హార్ట్ బీట్ స్లో అయ్యి ఒక మంచి రిధంలో ఉంటుందన్నమాట. జపం చేసినా ఇంకేదైనా పని చేయాలన్నా కూడా ఫోకస్ ఎక్కువగా ఉంటుంది రుద్రాక్ష ధరించే వాళ్ళలో. అందుకే ఎప్పుడూ ఆ ఫోకస్ కోసం అని చెప్పేసి సాధకులు యూజువల్లీ రుద్రాక్ష వేసుకుని ఉంటారు. ఇది మ్యాజిక్ కాదు, ఇది ఏంటంటే బాడీకి మైండ్కి సింక్రనైజ్ చేసే ఒక పరికరం కింద మనం చూడొచ్చు. అయితే ఏ రుద్రాక్ష ఎవరు వేసుకోవాలి? ఇందులో ముఖాలు ఉంటాయి అన్నమాట. పంచముఖి రుద్రాక్ష అంటే రెగ్యులర్గా ఉండేవి చెప్తున్నాను నేను. పంచముఖి రుద్రాక్ష ఇది అందరికీ సరిపోయే రుద్రాక్ష. ఇది మోస్ట్లీ Anxiety ఉన్న వాళ్ళకి, BP ఉన్న వాళ్ళకి, స్ట్రెస్ ఉన్న వాళ్ళకి, లేదా స్టూడెంట్స్కి, లేదా జాబ్ టెన్షన్ పడుతున్న వాళ్ళకి, లేదా భయం ఉన్న వాళ్ళకి, వీళ్ళందరికీ పనికొచ్చిద్ది అనమాట. మనసుని ప్రశాంతంగా ఉంచుతుంది, కోపం తగ్గిస్తుంది, మీ ఫోకస్ పెంచుతుంది. సో 95% పీపుల్కి ఇది బెస్ట్ అని చెప్పేసి చెప్పచ్చు. ఇంకొకటి ఏడు ముఖి రుద్రాక్ష, ఏడు ముఖాల రుద్రాక్ష. ఇది డబ్బు నిలవకుండా ఉంటుంది చూసారా, వాళ్ళకి అప్పులు ఎక్కువగా ఉన్న వాళ్ళకి, లేదా ఫైనాన్షియల్ ఇన్స్టెబిలిటీ అంటాం కదా, వాళ్ళ కోసం ఇది బాగా పనిచేస్తుంది. ఇది వేసుకోవటం వల్ల మీ డెసిషన్స్లో క్లారిటీ ఉంటుంది. మనీ రిలేటెడ్ స్ట్రెస్ ఏదున్నా కూడా మీకు తగ్గిస్తుంది అనమాట. ఇంకొకటి ఎనిమిదవ ముఖ రుద్రాక్ష, 8 ముఖాల రుద్రాక్ష. ఇది అడ్డంకులు, ఏ పనులు చేస్తున్నా అడ్డంకులు ఉంటున్న వాళ్ళకి, అంటే కంటిన్యూస్ రిపీటెడ్గా ఫెయిల్, ఏం చేసినా ఫెయిల్ అవుతూ ఉంటాయి కదా వాళ్ళకి, ఏం వర్క్స్ చేసినా బ్లాకేజెస్ అంటే గణపతికి అవసరమైన ఇది ఏదైతే ఉందో ఆబ్స్టికల్స్ అన్నిటినీ అడ్డంకులన్నింటినీ బ్రేక్ చేసే తత్వం కలిగి ఉంటుంది. భయాన్ని కూడా బాగా తగ్గిస్తుంది ఎనిమిది ముఖాల రుద్రాక్ష. అయితే వీటిలో మళ్ళీ సైజులు ఉంటాయి. మామూలుగా అంటే ఇది వేసుకుంటే ఇది అని చెప్పేసి లేదు, కానీ చిన్న సైజ్ అయితే మీకు వైబ్రేషన్ ఫాస్ట్గా ఉంటుందన్నమాట. మైండ్ ఇష్యూస్ ఉండవు, మెడిటేషన్కి, యాంగ్జైటీకి బాగుంటుంది చిన్నది అంటే స్మాల్ సైజు. మీడియం సైజ్ అయితే మీరు డైలీ వేర్కి లేదా ఆఫీస్కి వేసుకెళ్ళటానికి, పబ్లిక్ లైఫ్కి బ్యాలెన్స్డ్ ఎఫెక్ట్ ఉండటానికి. అయితే పెద్ద పెద్దవి కనిపిస్తూ ఉంటాయి మీకు, అవి చాలా స్ట్రాంగ్ ఎనర్జీ కలిగి ఉంటాయి. అది ఓన్లీ సాధన చేసే వాళ్ళు మాత్రమే వేసుకోవటం మంచిది. పెద్దదైతే మంచిది, చిన్నదైతే కాదు అన్నది అదొక మిత్, అలా ఫాలో అవ్వకండి. యూజువల్లీ మీరు తీసుకునేటప్పుడు మీడియం కానీ స్మాల్ కానీ తీసుకుంటే సరిపోతుంది, అంత స్ట్రాంగ్ ఎనర్జీ అవసరం ఉండదు. అయితే మీకు నేను చెప్పేదే ఉంది, ఫేక్ రుద్రాక్షలు యూజువల్లీ ప్లాస్టిక్ పాలిష్ చేసి వచ్చేస్తున్నాయి, లేదంటే పర్ఫెక్ట్ రౌండ్ షేపుల్లో ఉంటే అది చూస్తే తెలిసిపోతుంది మీకు, షార్ప్ కటింగ్ లైన్స్ ఉంటాయి. సో ఇవి ఫేక్ అన్నమాట. అన్నిటికంటే బెస్ట్ ఏంటంటే తెలిసిన వాళ్ళ దగ్గర తీసుకోవటం ఉత్తమమైన పద్ధతి. రెగ్యులర్గా ఇచ్చేసే వాళ్ళ దగ్గర అంటే న్యాచురల్ అన్ఈవెన్ సర్ఫేస్ ఉంటుంది, లైన్స్ ఎప్పుడు కంటిన్యూస్ న్యాచురల్ లైన్స్ ఉంటాయి అన్నమాట రుద్రాక్షకి, అన్ఈవెన్గా ఉండకుండా. ప్లస్ లైట్ వెయిట్ ఉంటుంది, అంటే ఒకసారి వాటర్లో వేసి చూసారనుకోండి ఒక్కసారిగా మునిగిపోదు, స్లోగా డిప్ అయిద్ది అనమాట, స్లోగా మునుగుతుంది. సో అలా చూసి సెలెక్ట్ చేసుకోవచ్చు. అయితే ఎలా ధరించాలి? సోమవారం స్నానం తర్వాత ఓం నమశివాయ అని చెప్పేసి 108 సార్లు ఆ రుద్రాక్షతో ఆ బీట్స్ని ఇచ్చేసి తాకి దాన్ని ఒక కాటన్కి కానీ సిల్క్ కానీ ఈ రెండు థ్రెడ్స్లో ఏదో ఒక కాటన్ దారం కానీ సిల్క్ దారం కానీ చేసి వేసుకోవచ్చు. సిల్వర్ అనేది ఆప్షనల్, గోల్డ్ అనేది అందరికీ సూట్ అయ్యేది కాదు రుద్రాక్ష గోల్డ్తో వేసుకోవటం అన్నది. సో కాటన్ కానీ సిల్క్ థ్రెడ్తో కానీ లేదంటే సిల్వర్ అన్నది అది మీ ఇష్టం. సో ఏం చెయ్యొద్దు, అది వేసుకున్నప్పుడు మాత్రం ఆల్కహాల్ హ్యాబిట్ ఉంటే ఖచ్చితంగా అది వేసుకొని తాగకండి. అలాగే దాన్ని ఆట వస్తువులాగా అక్కడ ఇక్కడ పడేయటం అస్సలు చేయకండి. అలాగే మీరు వాడిన రుద్రాక్ష పొరపాటును కూడా వేరే వాళ్ళకి ఇవ్వద్దు. దాని స్టెబిలిటీని దానికి ఉండే మీ బాడీకి సింక్రనైజ్ అయిపోతుంది అనమాట. దానికి రెస్పెక్ట్ ఇవ్వండి. మీ బాడీలో ఒక పార్ట్ లాగా ఇంకా అది ఎవరు ఎక్కడ పడితే అక్కడ పడేయటం లాంటిది ఎప్పుడూ చెయ్యొద్దు. సో మనసు నెమ్మదిగా కామ్ అవుతుంది, నిద్ర పెరుగుతుంది, బీపీ స్పైక్స్ ఉంటే తగ్గిపోతాయి, ఫియర్ కంట్రోల్లోకి వస్తుంది. మీరు దేని మీద ఫోకస్ చేయాలన్నా కూడా ఈజీగా ఉంటుందన్నమాట. ఇంకొకటి రెగ్యులర్గా అడిగే ప్రశ్న ఏంటంటే ఆడవాళ్ళు వేసుకోవచ్చా? ఎస్, తప్పకుండా వేసుకోవచ్చు.
దానికి జెండర్కి రుద్రాక్షకి సంబంధం లేదు. రుద్రాక్షం అనేది శివతత్వం కలిగి ఉంటుంది. శివతత్వం అంటే శక్తి ప్లస్ శాంతి అన్నమాట. మన పురాణాల్లో కూడా పార్వతీదేవి రుద్రాక్ష వేసుకున్నట్టు చెప్పారు. అలాగే దుర్గా, అన్నపూర్ణ ఫామ్స్లో కూడా రుద్రాక్ష రెఫరెన్సెస్ ఉన్నాయి. సో ఉమెన్కి స్పెసిఫిక్గా ఉన్న బెనిఫిట్స్ ఏంటి అంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్లన్నీ నయమైపోతాయి. యాంగ్జైటీ, మూడ్ స్వింగ్స్ ఏవైతే ఉంటాయో అవి తగ్గుతాయి. ఎమోషనల్గా చాలా స్ట్రెంగ్త్ ఉంటుందన్నమాట. ఫియర్ ఉండదు. ఇన్సెక్యూరిటీ ఉంటుంది కదా, అది చాలా రెడ్యూస్ అయిపోతుంది. పీస్ఫుల్గా ఉంటారు, ఫోకస్ ఉంటుంది. అయితే పీరియడ్స్ టైంలో కూడా రిమూవ్ చేయాల్సిన అవసరం లేదు. బాడీ అన్క్లీన్ అని శాస్త్ర ఎప్పుడు చెప్పలేదు. మైండ్ ఇంప్యూర్ అయితేనే ప్రాబ్లం. అయితే ఇంకొక ప్రశ్న ఏంటంటే నైట్ టైంలో వేసుకోవచ్చా రుద్రాక్షని? వేసుకోవచ్చు, కానీ కామ్ మైండ్ ఉండాలి మీకు. మీరు నార్మల్గా నిద్రపోయే వాళ్ళు, మెడిటేషన్ హ్యాబిట్ ఉన్న వాళ్ళు అయితే ఫ్రెష్ హ్యాపీగా నైట్ టైం వేసుకొని పడుకోవచ్చు. కానీ మీరు ఆల్కహాల్ ఇంటాక్సికెంట్స్ అయితే ఖచ్చితంగా రిమూవ్ చేసేయండి. లేదా మీరు కోపంతో గొడవల్లో ఉండి ఎక్స్ట్రీమ్గా, అంటే మామూలు కోపం కాదు, ఎక్స్ట్రీమ్ చాలా గట్టి గట్టిగా అరిచేసుకొని ఈ ఫేస్ ఏమన్నా నడుస్తూ ఉంటే మీ లైఫ్లో రెస్ట్లెస్ నైట్స్ ఏమన్నా నడుస్తూ ఉంటే మాత్రం రిమూవ్ చేసేసేయండి. మామూలుగా నైట్ టైం వేసుకోవటం బెనిఫిట్స్ ఎక్కువ, అంటే డీప్ స్లీప్ ఉంటుంది, మీకు పీడకలలు ఏమైనా వస్తుంటే అవి రావటం అయిపోతాయి, ఓవర్ థింకింగ్ తగ్గుతుంది, హార్ట్ కామ్గా నిద్రపట్టేలా చేస్తుంది అనమాట. సో రుద్రాక్ష వేసుకుంటే వాస్తవానికి ఇంకా నిద్ర చాలా పీస్ఫుల్గా అవుతుంది. డైలీ రొటీన్లో చెప్పండి అని చెప్పేసి అంటే మీరు మార్నింగ్ లేవగానే, అంటే రోజు వేసుకోకుండా ఉండాలి అంటే మార్నింగ్ లేవంగానే ఫేస్ వాష్ స్నానం చేసిన తర్వాత రుద్రాక్షం చేత్తో తీసుకొని 11 సార్లు, ఇంకా టైం ఉంది అనుకుంటే 108 సార్లు ఓం నమః శివాయ మంత్రాన్ని జపించుకొని ఆ తర్వాత మీరు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు వేసుకెళ్ళచ్చు, లేదా పూజ గదిలో పెట్టేసి ఆ జపం చేసేంత వరకే ఉంచవచ్చు. పబ్లిక్ ప్లేసెస్లో కూడా సేఫ్గా వేసుకోవచ్చు. షర్ట్ లోపల వేసుకోవటం ఎప్పుడు బెటర్, ఎనర్జీ స్టేబుల్గా ఉంటుందన్నమాట. ఈవినింగ్ మంచి కామ్ మూమెంట్లో ఉన్నప్పుడు దీపం పెట్టి సైలెన్స్లో 5 to 10 minutes జపం చేసుకోవటం. ఇవి రుద్రాక్ష వైబ్రేషన్ని కరెక్ట్గా మీ బ్రెయిన్, మీ బాడీ ఇందాక చెప్పినట్టు సింక్రనైజ్ చేసి ఇబ్బందులు లేకుండా ఉంటుందన్నమాట. సో డిసీజెస్ క్యూర్ చెయ్యదు ఇది. అలానే ప్రాబ్లమ్స్ని మ్యాజిక్లా రిమూవ్ చేసేయద్దు, మీకు కరెక్ట్ పాత్లోకి తీసుకెళ్తుంది, మనసును స్టేబుల్ చేస్తుంది, డెసిషన్స్ కరెక్ట్గా తీసుకోగలుగుతారు, లైఫ్ చేంజ్కి హెల్ప్ చేసే ఒక మంచి దీని కింద పనిచేస్తుంది అన్నమాట రుద్రాక్ష. దేవుడి దగ్గరికి తీసుకెళ్లే మార్గం అని కొంతమంది చెప్తే, నీ మనసుని కామ్ చేసి నీలో శక్తిని బయటకు తీసే సాధనంగా ఇంకొంతమంది సాధకులు వాడతారు. శివుడు అంటే శాంతి. ఆ శాంతి నీలో స్థిరపడితే జీవితం ఆటోమేటిక్గా చేంజ్ అయిపోతుంది. మీకు జెన్యున్ రుద్రాక్షలు కావాలి అంటే కింద కమెంట్స్లో నంబర్ పిన్ చేసి ఇస్తాను. అంటే మీకు ఎవరు తెలిసిన వాళ్ళు లేకపోతే వాళ్ళకి కాల్ చేసి తీసుకోండి ఏ రుద్రాక్ష కావాలో అన్నట్టు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.